నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
శాఖ ఆర్డబ్ల్యూఎస్ఏ గారు.
ఆఫీసర్లకు, సర్పంచులకు, పంచాయతీ ఆఫీసర్లకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా.
Central government.
ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది సార్, స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ నలభై కంప్లీట్ అయిపోయి చాలా సమస్యలు స్టార్ట్ అయింది. ఇప్పుడు నలభై ఐదు ఏంటంటే సెంట్రల్ కమ్యూనిటీ కాంట్రాక్ట్ ద్వారా సాల్వ్ చేసి
లాస్ట్ టైం ఏం చేశారు?
లాస్ట్ టైం అయితే టెండర్ సార్, tender sir.
టెండర్లు
Last one year back ఏంటంటే ఇవన్నీ కూడా ప్రోగ్రెస్ డెవలప్ చేస్తే కమ్యూనిటీ కాంట్రాక్ట్ చేశారు. అంటే కమ్యూనిటీ కాంట్రాక్ట్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ముందు టెండర్ పిలవకుండా డైరెక్ట్గా నామినేషన్ బేస్ మీద ఈ పొదుపు చేసినట్లయితే వర్క్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అన్ని కూడా ఒక ప్రోగ్రెస్ వర్క్ చేస్తే తీసుకొచ్చారు సార్. కాకపోతే అవి ప్రజెంట్ ఆగిపోయింది. అకౌంట్ అన్ని ఓపెన్ చేసాము, ఆడికి ఎండ్ అయిపోయింది సార్.
మ్యాచింగ్ గ్రాంట్ ఎన్ఆర్జీ
లేదు sir, pure central government state government.
State.
First first sir C M గౌరవనీయ సీఎం గారు ఢిల్లీ పోయి వెయ్యి కోట్లు డబ్బులు తీసుకొస్తున్నారు సార్. ఈ వెయ్యి కోట్ల డబ్బులు మనకు వచ్చినాయి కాబట్టి వనరులు సమకూర్చుకున్నాను సమకూర్చుకున్నాం సార్. ఇల్లు కట్టుకోవడానికి మంచి అవకాశం సార్. ఇప్పుడు
ఇప్పుడు మనం పేమెంట్ చేయాల్సి ఏమన్నా?
ఏం లేదు సార్, పేమెంట్స్ అయితే అందరు ఇచ్చేసాం సార్ మనం.
ఓకే, వెయ్యి కోట్లు మన దగ్గర ఉంది.
పెండింగ్ పేమెంట్ సార్ మన కాడ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇంటికి ఎంత డిసైడ్ చేశారు?
సార్ రెండు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మనం ఇస్తున్నాం సార్ పాతది. ఇది ఎన్హాన్స్మెంట్ చేయడానికి మన క్యాబినెట్లో కూడా ప్రపోజల్స్ పెట్టారు సార్. మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం సార్. ఇది ఎన్హాన్స్ అయితే మనం రెండు లక్షల యాభై వేలు కానీ మూడు లక్షలు కానీ చేస్తారని చెప్తున్నారు సార్.
మూడు మూడున్నర చేయాలి.
Yes sir, yes sir, ధన్యవాదాలు.
వ్యవసాయ శాఖ.
వాళ్ళు హౌస్ కట్టుకుంటుంటే వాళ్ళు పనిచేసినట్టు మనం పేమెంట్ చేస్తాం సార్. వాళ్ళు వేలాన్ని పెట్టుకుంటారు, మేస్త్రీలు పెట్టుకుంటారు, కానీ వాళ్ళు పనిచేస్తున్నట్టు వాళ్ళకి అటెండెన్స్ వాళ్ళకి అటెండెన్స్ చేసి వాళ్ళు తొంభై రోజులకి ఇరవై ఏడు వేలు ఇస్తాం సార్ ఒక కుటుంబానికి.
అది కూడా
అవును సార్, ఇరవై ఏడు అంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇస్తూ మనం ఇస్తాం సార్.
హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎంత ఇస్తున్నారు?
అది వాళ్ళు చేశారు.
ఒకటి ఎనభై
Sir housing sir.
ఒకటి ఎనభైలోనా? ఇస్తా కాదు, ఓ ఒకటి ఎనభైలోనా? ఇది ఇంక్లూడింగ్ ఒకటి అరవై అరవై
ముప్పై నాలుగు బిల్డింగ్స్ శాంక్షన్స్ చేశారు సార్.
ముప్పై ఆరు.
ముప్పై నాలుగు బిల్డింగ్స్ శాంక్షన్ చేశారు. వాటిలో ఇరవై బిల్డింగ్స్ కంప్లీట్ చేసి జిల్లాలో రెండో స్థానంలో ఉన్నాం సార్ మేము. ఎక్స్పెండిచర్ కూడా మేమే టాప్లో ఉన్నాం సార్ టెక్కలి మండలం తరఫు నుంచి. అలాగే గడప గడపకు మన ప్రభుత్వాన్ని ఒక గ్రాంట్ అది రిలీజ్ చేశారు సార్ లాస్ట్ వన్ ఇయర్గా. దాంట్లో మేము నూట ముప్పై ఎనిమిది వర్కులు శాంక్షన్ అయినాయి సార్. అవి వాటిలో అరవై ఆరు వర్కులు కంప్లీట్ చేయగలుగుతాము సార్. మిగతావి చేయలేదు సార్, అవి కంప్లీట్ అవ్వలేదు. అవి అవే సార్ మా డిపార్ట్మెంట్ నుంచి జరిగిన వర్కులు.
చేసుకుంటాం సార్. అలాగే మాకు కొత్తగా వచ్చినా కూడా మాకు సహకరించినటువంటి మా సచివాలయం సిబ్బంది కానీ, అలాగే ఇక్కడ మండల స్థాయి అధికారులు మాకు సెక్టర్ ఆఫీసులుగా పనిచేశారు. అలాగే అన్ని శాఖల అధికారులు కూడా ఈ ఎలక్షన్లో మాకు ఎంతో కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలండి. ఎలక్షన్కి వచ్చినా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు ఇప్పుడు కొంచెం వర్క్లో ఎదుగుతున్నాం సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ కొంచెం కొంచెం వర్క్లోకి వస్తూ ఉన్నాము. మండలంలో భూమి యొక్క నిర్వహణ, ల్యాండ్ మేనేజ్మెంట్ అన్నది రెవెన్యూ తరఫున చేస్తున్నాం సార్. అలాగే ఇక్కడ ఏ ఎలాంటి ల్యాండ్ కావాలన్నా ఏ సంస్థకు కానీ ఏ శాఖకు కానీ ఎలాంటి ల్యాండ్ కావాలన్నా ఇక్కడ తహసీల్దార్ గారిని కలవాల్సి ఉంటుంది. ల్యాండ్ వాళ్ళు ఇస్తేనే మనం ఏదైనా మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఆఫీసు ల్యాండ్ కట్టుకుంటారు సార్. అలాగే ఇక్కడ మన మండలంలో దాదాపుగా నలభై వేల ఎకరాలు భూమి ఉన్నది. దానిలో రకరకాలుగా గవర్నమెంట్ ల్యాండ్ కొంత, పట్టా ల్యాండ్, మాగా పట్టా ల్యాండ్, అలాగే రైల్వే ల్యాండ్, పోరంపోకు ల్యాండ్, కొంత ఇలా రకరకాలుగా ల్యాండ్ ఉంటుంది సార్. ఈ మండలంలో మనకి మాగాణి ల్యాండ్ దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు ఉంది సార్. అలాగే మెట్ట ల్యాండ్, డ్రై ల్యాండ్ దాదాపుగా అది కూడా ఏడున్నర వెయ్యి ఎకరాలు ఉంది. ఈ రెండింటికి సమానంగా ఈ మండలంలో మేత పోరంపోకు ల్యాండ్ ఉంది సార్, గ్రేజింగ్ ల్యాండ్ అంటారు. ఈ రెండు కలిపి పదిహేను వేల ఎకరాలు ఉంటే అంతకు సరిసమానంగా కూడా ఇక్కడ మేత పోరంపోకు ల్యాండ్ ఉంది సార్. ఈ మేత పోరంపోకు ల్యాండ్ గ్రేజింగ్ ల్యాండ్, ఇది పట్టా ఇవ్వడానికి అనుకూలమైంది కాదు. ఇది అన్అబ్జెక్షనబుల్ అబ్జెక్షనబుల్ ల్యాండ్. మిగతా ఏడబ్ల్యూ ల్యాండ్ అయితే మనం పట్టా ఇవ్వచ్చు, మిగతా ల్యాండ్ అయినా కూడా మనం పట్టా ఇవ్వచ్చు. కానీ ఇప్పుడున్న ఈ మేత పోరంపోకు ల్యాండ్లో అబ్జెక్షనబుల్ ల్యాండ్ ఎవరికి పట్టా ఇవ్వడానికి లేదు సార్. కానీ ఇక్కడున్న ఈ ఐదు నెలలు అబ్జర్వ్ చేస్తుంటే ఎక్కువగా మన మేత పోరంపోకు ల్యాండ్స్లోనే ఎక్కువ కల్టివేషన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడానికి ఇక్కడ ఉండే తహసీల్దార్కి పాసిబిలిటీ అవ్వదు సార్. దీన్ని మనం కలెక్టర్ గారికి పెట్టినా కూడా ఇది గవర్నమెంట్ నుంచి మనకి ప్రపోజల్స్ రావాల్సి ఉంటుంది, సీసీఐ లేకపోవాలి, మనకి గవర్నమెంట్ నుంచి మనకి పర్మిషన్ రావాలి సార్. మేతపోవడంలో అనేది గ్రేజింగ్ ల్యాండ్ అనేది అబ్జెక్షనబుల్ సార్, అది మనకి పర్మిషన్ కష్టం సార్. కానీ ఎక్కువ సమస్యలు ఇక్కడ ఉన్నాడు రైతులు, చిన్న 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 రైతులు సార్, పేద రైతులు, వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలంటే ఇక్కడ నా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఈ మేతపోవడంలోనే తమరు తమరు కాస్త గట్టి నిర్ణయం కాస్త కలెక్టర్ గారికి చెప్పి ప్రభుత్వంతో మాట్లాడి ఈ మేతపోవడం లోపల చేస్తే కానీ ఇక్కడ ఉన్న సమస్య కొంతవరకు కొంత సమస్య పరిష్కారం అవడానికి ఛాన్స్ ఉంది సార్. అలాగే దాదాపు నలభై వేలలో ఇంకా మిగతా నాలుగు ఎకరాలు నాలుగు వేల ఎకరాలు మిగతా డొంక డొంక పొరంబోకులు ఇవన్నీ ఉన్నాయి సార్. అలాగే రీసెంట్గా నడికుడి కాళహస్తి అదొకటి ల్యాండ్ చేస్తున్నాం సార్. అక్కడ దాదాపుగా ఇక్కడ ఉండగానే కలెక్టర్ గారు ప్రపోజల్స్ అడిగారు సార్. మన మన మండలం నుంచి దాదాపుగా తొమ్మిది గ్రామాల్లో నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ వెళ్తుందండి. దానిలో మనకి ఈ పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన వాళ్ళ ల్యాండ్ కూడా తీసుకున్నాము. డీకేటీ పట్టాలు కూడా ఇచ్చిన వాళ్ళ దగ్గర కూడా ల్యాండ్ తీసుకున్నాము. అలాగే వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ పే చేస్తాము. ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో వాళ్ళకు కూడా అంతే రేట్ ఇస్తాం సార్. అలాగా దాదాపుగా నూట ఐదు ఎకరాలు నూట ఐదు ఎకరాలు డీకే పట్టా ఇచ్చిన వాళ్ళు ల్యాండ్ తీసుకోబోతున్నాము. అలాగే ఈ రైతులు ఏదైతే పట్టా ల్యాండ్ ఉందో అంటే రైతులది వాళ్ళ సొంత భూమి దాదాపుగా నూట ముప్పై ఎకరాలు నూట ముప్పై ఆరు ఎకరాలు పట్టా ల్యాండ్ తీసుకుంటున్నాము. అలాగే మొత్తంగా గవర్నమెంట్ ల్యాండ్ ప్రభుత్వ భూమి యాభై తొమ్మిది ఎకరాలు ఉంది. మొత్తం కూడా మూడు వందల రెండు ఎకరాలు మన మండలంలో ఈ నడికుడి కాళహస్తికి రైల్వే లైన్ తీసుకున్నాము. నేను వచ్చిన తర్వాత ఇక్కడ టీకేటీ ల్యాండ్ సంబంధించిన ప్రపోజల్స్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేశాము. ఈ పట్టా ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఇవన్నీ కూడా గతంలోనే సబ్మిట్ చేశారు సార్. ఇంకా వీళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ దాదాపుగా చాలా వరకు ఇచ్చారు. ఇంకొంత ల్యాండ్ ఇంకొంత వరకు కాంపెన్సేషన్ ఉంది సార్. అది కూడా.
ఆ హెల్పరే అంగన్వాడీ వర్కర్ ప్లస్ హెల్పర్ పని కూడా చేయాల్సి ఉంటుంది. మన అంగన్వాడీ సర్వీసెస్ కింద మనం వాళ్ళకి supplementary nutrition, pre school education, immunization, nutrition and health, తర్వాత హెల్త్ చెకప్స్, మన రెఫరల్ సర్వీసెస్ అనేవి మన అంగన్వాడీ సెంటర్స్ ద్వారా జరుగుతుంటాయి. మనం వచ్చేసి అంగన్వాడీలో ఉన్నటువంటి గర్భవతులకి మరియు బాలింతలకి రెండు వందల నలభై ఆరు గర్భవతులు మరియు మనకు రెండు వందల ఇరవై ఒకటి బాలింతలకి మనము బాల సంజీవిని అనే పేరుతోటి పేరు మార్చారు సార్. ఇప్పుడు బాల సంజీవిని వైఎస్ఆర్ మార్పు చేసి బాల సంజీవిని పెట్టారు. బాల సంజీవిని ద్వారా మనం గర్భవతులకి బాలింతలకి ప్రతి నెల వాళ్ళ ఇంటికి రెండు కేజీల రాగి పిండి, ఒక కేజీ అటుకులు, కాల్ కేజీ ఖర్జూరాలు, కాల్ కేజీ బెల్లము, కాల్ కేజీ చెక్కీలు అనేవి సరఫరా చేస్తున్నాము. ఇంటికే రేషన్ టీహెచ్ఆర్ ఇస్తున్నాము. అది కాక ప్రతి నెల ఇరవై ఐదు కోడిగుడ్లు గర్భవతులకి మరియు ఐదు లీటర్ల పాలు అనేది టీహెచ్ఆర్ ద్వారా ప్రతి గర్భవతికి బాలింతలకి టీహెచ్ ఎఫ్ఆర్ఎస్ ద్వారా వాళ్ళ ఫేస్ రికగ్నేషన్ చేసుకుని ఎఫ్ఆర్ఎస్ ద్వారా వాళ్ళకి టీహెచ్ఆర్ అందజేయడం జరుగుతుంది సార్. అలాగే మన దగ్గర ఉన్నటువంటి ఆరు నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి మనం బాలామృతము పదహైదు వందల నలభై నాలుగు మంది పిల్లలకి బాలామృతము రెండున్నర కేజీ ఒక ప్యాకెట్, తర్వాత ఇరవై ఐదు కోడిగుడ్లు, రెండు లీటర్ రెండున్నర లీటర్ల పాలు అనేవి ప్రతి ఇంటికి బిడ్డకి చేర్చడం జరుగుతుంది సార్ టీహెచ్ఆర్లో. అలాగే మన దగ్గర ఉన్నటువంటి వెయ్యిన్ని నూట పదహారు మంది ప్రీ స్కూల్ చిల్డ్రన్స్ వీళ్ళకి మనం స్కూల్కి రప్పించి అమ్మ బడి తర్వాత వాళ్ళ అంగన్వాడీలోనే ఉంటారు కాబట్టి ఆట మాట పాట కథ సృజనాత్మకత సంసిద్ధత ద్వారా వాళ్ళని మనము ప్రాథమిక పాఠశాలకు వెళ్ళడానికి సంసిద్ధుల్ని చేస్తున్నాం సార్. వాళ్ళకి ప్రతిరోజు వంద ఎంఎల్ మిల్క్ మరియు ఒక ప్రతిరోజు కోడిగుడ్డు మెనూతో కూడినటువంటి.
ఈఓపిఆర్డి డక్కిలి మండలంలో గత పది నెలలు పనిచేస్తున్నాను. మా పంచాయతీ తరఫున మా మండలంలో ఉండే మొత్తం దాదాపు ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో ఈ రైనీ సీజన్లో సీజనల్ వ్యాధుల గురించి ముందుగానే ఒక యాక్షన్ ఆఫ్ ప్లాన్ తయారు చేసుకొని గ్రామంలో.
వేదికను అందించిన మన ఎమ్మెల్యే గారికి, పెద్దలకు, నూతన ఆఫీసర్లందరికీ నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు, డిప్యూటీ విలేజ్ ఆఫీసర్. ఇక్కడ అంటే నేను వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది సార్. ఇక్కడ మనకి ఇప్పుడు వచ్చిన కానీ ఏం వర్క్స్ ఏం లేవు సార్, ఏం లేవు. ఇప్పుడు ఏమన్నా ఈ సంవత్సరం నుంచి ఏదైనా అంటే ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాము, వంద హెక్టార్లు మనకు మొక్కలు ప్లాంటింగ్ నెక్స్ట్ ఇయర్ వస్తే ప్లాన్ చేశారు సార్, టేకన్ అప్ చేస్తాం సార్. ఎక్స్టెన్స్ వర్క్స్ కూడా ఏమి చేయలేదు.
ఏ డిపార్ట్మెంట్లకు, ఎంపీటీసీ ఎంపీటీసీలకు, పంచాయతీ సర్పంచ్లకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు అన్ని శాఖల నుంచి కూడా మనం రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు. గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమైతే జరిగాయో అవే కనిపిస్తా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి ఏ గ్రామంలో కూడా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అంతా కూడా అందరికి కూడా తెలిసిందే. ఈ రాష్ట్రంలో దేనిలో ఏలు పెట్టిన అప్పులు అప్పుల ఊవి మధ్య కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా ఈరోజు ఫైనాన్స్ ఉండే పరిస్థితి లేదు. అయినా కూడా మన నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రికి ఆయన ఆలోచన విధానం, ఆయన ఎక్స్పీరియన్స్తోనే ఈరోజు పరిపాలన సాగిస్తా ఉన్నాడు.
ఎక్కడ కూడా అన్ని దగ్గర కూడా ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా ధైర్యంగా ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకా ఈ రాష్ట్రం కుదేలైపోయింది, కుదేలైపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో ఆలోచిస్తున్నాడు. టైం పడుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ కూడా అందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం మరో వెనకబడిన రాష్ట్రంగా జరగబోతా ఉందని చెప్పి అర్థం చేసుకుని భారాన్ని ఎక్కువగా తల మీద పెట్టారు. నూట డెబ్బై సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారంటే అది ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు అభిమానము, ఈ రాష్ట్రం కుదేలైపోతుందని చెప్పి అర్థం చేసుకుని గెలిపించారు. ఎక్కువ భారాన్ని తల మీద పెట్టారు. అయినా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ధైర్యంగా మన ముఖ్యమంత్రి ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలా, అర్థం చేసుకోవాలా. ఏదంటే అది మాట్లాడడం కరెక్ట్ కాదు. అపోజిషన్ పార్టీలో ఉండేవాళ్ళు వంద మాట్లాడతారు, అయితే ప్రజలు అర్థం చేసుకుంటారు కాబట్టి సరిపోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు చంద్రబాబు నాయుడు. ప్రస్తుతానికి ముందు కష్టాలు ఉండొచ్చు, ఆ తర్వాత మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ అధికారులు కానీ ప్రజలు కానీ అర్థం చేసుకుని ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈరోజు ఈ రివ్యూకి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేర పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఏపీఎం గారు.
మీరు వెనకాల ఫోటోలు తీసుకోవాలా?
నువ్వు అరుస్తున్నావు ఏమే? నోరు లేస్తుందా? ఆయ్. ఓ.